అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా మనకు మూడు రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ప్రతి వీడియోలోనూ కూడా ప్రూఫ్ ఉంటుందండి. ప్రూఫ్ లేకుండా వీడియోలు అయితే ఉండవు. దయచేసి మీరు అన్నిదా భావించకుండా దయచేసి వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చిన్న వీడియో నుండి రెండు నిమిషాల వీడియో మాత్రమే. మీరు అలా కూర్చొని ఏదో ఒకటి చేసుకుంటూనే వీడియో అనేది చూడొచ్చు. దయచేసి దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలైతే కురుస్తూనే ఉన్నాయండి. ఇక తెలంగాణలో కనుక చూసుకున్నట్లయితే రాగల మూడు గంటల్లో తెలంగాణలోని పలు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆదిలాబాదు, ఆసిఫాబాదు, నిర్మల్, మంచిర్యాల, మల్కాజ్గిరి, వికారాబాదు, మహబూబాబాదు, భద్రాద్రి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని పేర్కొంది. అటు హైదరాబాద్ నగరంలోని పలుచోట్ల వర్షాలు కురవడంతో మనకు వాతావరణం అయితే చల్లబడిందనమాట. ఇది తెలంగాణకు సంబంధించి. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూస్తే ఎండలు పెరగడంతో ఇబ్బంది పడుతున్న ప్రజలకు శుభవార్త. ఏపీలో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాబో మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక ఇదే సమయంలో మనకు అక్కడక్కడ చూసుకుంటే మనకు వర్షాలు అయితే బీభత్సం, మనకు ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయండి. ఇక ఇక్కడ చూస్తే మీరు రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించినటువంటి వివరాల ప్రకారం మనకు నలభై నాలుగు నుంచి నలభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అలాగే నిన్న చూసుకుంటే రాష్ట్రంలో అత్యధికంగా శ్రీకాకుళంలో అయితే నలభై ఐదు పాయింట్ నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత అయితే నమోదైంది. రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మరొక మూడు రోజుల పాటు కూడా వాతావరణం చల్లగా ఉంటుంది. అంతేకాకుండా ఉష్ణోగ్రతలు కూడా తగ్గుముఖం పడతాయి. మూడు రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.